అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాళ మా గోదారోళ్ల స్పెషల్ పనసపొట్టు కూర తయారీ విధానం. పావు కిలో పనసపొట్టు, దానికి కావాల్సిన పదార్థాలు అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, సాల్ట్, ఎండుమిర్చి, ఆవపిండి, వేపిన ఎండుమిరప కారం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 2 పెద్ద గ్లాసుల వాటర్ పోసుకొని ఇప్పుడు పనసపొట్టు వేసుకుని ఆయిల్ వేసుకుని అలానే చిటికెడు పసుపు వేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేసి చల్లారిపోయాక పనసపొట్టు స్టైనర్లోకి వేసుకుని వడగట్టుకుని పనసపొట్టులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని పిండుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన అల్లం వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ముందుగా పిండుకున్న పనసపొట్టును కూడా వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత సాల్ట్ వేసుకుని రోస్టెడ్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని చింతపండు గుజ్జు వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకొని మరో 5 నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టుకుని 5 నిమిషాల తర్వాత తీసి బాగా చల్లారిపోయాక ఒక స్పూన్ ఆవపిండి వేసుకుని కలిపి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన పనసపొట్టు కర్రీ రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.